Congress party అధ్యక్షురాలు షర్మిలని విమర్శించే స్థాయి సంతనూతలపాడు ఎమ్మెల్యే టీజేఆర్ సుధాకర్ బాబుకు లేదని, నీ చరిత్ర అంతా మాకు తెలుసు అంటూ టీజేఆర్ సుధాకర్ బాబుపై నిప్పులు చెరిగిన జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఈదా సుధాకర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడిన ఈదా సుధాకర్ రెడ్డి.
నాకు ఒంగోలు పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయడానికి అవకాశం ఇచ్చినటువంటి ఏఐసిసి అధ్యక్షులు పెద్దలు మల్లికార్జున ఖర్గే గారికి, రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, కేసీ వేణుగోపాల్ గారికి, అలాగే పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారికి, గిడుగు రుద్రరాజు గారికి, కేవీపీ రామచంద్రరావు గారికి, రఘువీరారెడ్డి గారికి, డాక్టర్ సిరివెల్ల ప్రసాద్ గారికి, ఏఐసిసి జనరల్ సెక్రటరీ మాణిక్యం ఠాగూర్ గారికి, ఏఐసిసి కార్యదర్శి మేపన్ గారికి, మరి జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి, నాకు గడిచినటువంటి పది సంవత్సరాల నుంచి అనేక రకాలుగా నా కోసం కృషి చేసినటువంటి నా పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా చేతులు జోడించి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అలాగే రేపు ఉదయం తొమ్మిదిన్నర గంటలకి లాయర్పేట సాయిబాబా గుడి దగ్గర అక్కడి నుంచి కార్యకర్తలతోటి, అభిమానులతోటి, నాయకులతోటి ర్యాలీగా బయలుదేరి మరి కలెక్టర్ ఆఫీసులో నామినేషన్ దాఖలు చేయడానికి రేపు నేను వెళ్తున్నాను. కనుక ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల అభ్యర్థులు, అలాగే రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు, జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మండల పార్టీ అధ్యక్షులు అందరూ కూడా హాజరై ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి చేతులు జోడించి విన్నవించుకుంటా ఉన్నాను. అలాగే ఈ కార్యక్రమానికి ఏఐసిసి కార్యదర్శి డాక్టర్ సిరివెల్ల ప్రసాద్ గారు కూడా హాజరవుతున్నారు. కనుక అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి వేడుకుంటున్నాను.
గడిచిన రెండు రోజుల నుంచి మరి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అభ్యర్థుల్ని నియమించిన తర్వాత మరి కొంతమందికి అవకాశాలు దక్కక, కొంతమందికి ప్రకటించిన తర్వాత కూడా వాళ్ళ అభ్యర్థిత్వం మీద కొన్ని కంప్లైంట్స్ వచ్చిన మీదట వాటి మీద ఎంక్వైరీ చేసుకుని ఇద్దరు ముగ్గురు అభ్యర్థుల్ని మార్చడం జరిగింది. మరీ ముఖ్యంగా కనిగిరికి సంబంధించి కదిరి భవానీ గారు అయినటువంటి ఆమె కాంగ్రెస్ పార్టీలో సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పార్టీలోకి వచ్చింది. మరి జనసేన నుంచి ఆమె రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత ఆమెకి కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించడం జరిగింది. మరి ఆమె ఆ సమన్వయకర్తగా నేను ఉండను, అందరిలో ఒకరుగా ఉండను, నాకు ఇన్ఛార్జి బాధ్యతలు ఇస్తేనే నేను నియోజకవర్గంలో పనిచేస్తానని చెప్పడం జరిగింది. ఇన్ఛార్జి వ్యవస్థ కాంగ్రెస్ పార్టీలో లేదమ్మా. మరి రుద్రరాజు గారు అధ్యక్షులైన తర్వాత సమన్వయ కమిటీనే ఉంది, ఏ ఒక్కరికి కూడా నియోజకవర్గాన్ని బాధ్యతలు అప్పగించలేదు, అందరితో పాటుగానే వర్క్ చేయాలి, మీ వర్క్ నచ్చిన తర్వాత మీరు చేసేటువంటి కార్యక్రమాలతోటి రేపొద్దున కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆ సీట్ల పంపకం చేస్తుంది మరి అని చెప్పేసి ఆ రోజు చెప్పాను కూడా, నేనే చెప్పింది కూడా. మరి ఆమె ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీలోకి పోయినటువంటి పరిస్థితి. ఆ బీఆర్ఎస్ పార్టీలో పోయిన సంగతి కూడా వాస్తవంగా మాకు తెలియదు. నేను అనేక సార్లు అంటే సుమారు ఇరవై ముప్పై సార్లు నేను ఆమెకి అనేక కార్యక్రమాలకి కాల్ చేశాను. నేనే నా సొంతగా నేను ఫోన్ చేయడం కూడా జరిగింది. దాదాపు ఒక సంవత్సరం నుంచి ఆమె అసలు అందుబాటులో లేదు. షర్మిల మేడం వచ్చిన తర్వాత ఒక సమావేశం జరుగుతూ ఉంటే ఎలక్షన్ అభ్యర్థులకు సంబంధించినటువంటి ఎలక్షన్కి ఉన్న పలంగా ఆమె కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆవరణలో ప్రత్యక్షమైంది. నేను ఆ రోజు చెప్పాను, అమ్మ మీరు చాలా రోజులుగా నేను ఫోన్లు చేస్తూ ఉన్నాను, మరి ఎత్తలేదు, రెండోది సమాధానం చెప్పకపోగా తిరిగి కాల్ కూడా చేయలేదు మీరు అని కూడా అడిగాను నేను. లేదండి ఏదో కారణాలు చెప్పింది, అందువల్ల మీ సమన్వయ కమిటీ సభ్యుల జాబితా నుంచి మీ పేరు తొలగించడం కూడా జరిగిందని చెప్పేసి స్వయంగా ఆ రోజు ఆ మీటింగ్లో అందరి ముందు కూడా నేను చెప్పాను. లేదండి ఇక్కడి నుంచి నేను వస్తాను, ఏదో జరిగిపోయిందని చెప్పి తెలిసింది. మరి నిన్న ఆమె పేరు ప్రకటించారు. ప్రకటించిన తర్వాత మరి ఆమె తూతు మంత్రంగా కార్యక్రమాలు చేస్తూ మండల పార్టీ అధ్యక్షుల దగ్గరికి పోయి ఆమె మాట్లాడేటువంటి విధానంలో కనిగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి మండల పార్టీ అధ్యక్షులకి ఆమెకి కొంత అభిప్రాయ భేదాలు వచ్చినాయి. మరి అక్కడ ఆ అభిప్రాయ భేదాలతోటి అక్కడ ఉన్నటువంటి సమన్వయకర్తలు మండల పార్టీ అధ్యక్షులు అందరూ కూడా పోయి పిసిసి అధ్యక్షుల వారికి విన్నించు విన్నవించుకున్నారు. అమ్మా, ఇదిగో మా దగ్గర ఈ ఆధారాలు ఉన్నాయి, గడిచినటువంటి సంవత్సర కాలంగా ఆమె పార్టీలో పనిచేయలేదు, కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళింది, ఇదిగో అని ఎవిడెన్స్లు కూడా ఆమెకు చూపించారు. మరి ఆమె పనితీరు మీద కూడా వాళ్ళు చేసినటువంటి కంప్లైంట్స్కి ఆధారంగా మేడం గారు దాని మీద ఎంక్వైరీ చేసి అవన్నీ నిజాలే అని చెప్పేసి తెలిసిన తర్వాతనే ఆమె అభ్యర్థిని మార్చడం జరిగింది. అంతేకాని ఆమె ఏదో నేను ఇన్ని లక్షలు ఖర్చు పెట్టాను, అన్ని లక్షలు ఖర్చు పెట్టానని చెప్పేసి ఆమె చెప్పడం అనేది, మరి ఆమె ఎన్ని లక్షలు ఖర్చు పెట్టింది అనేది మాకైతే తెలియదు. కాంగ్రెస్ పార్టీకి ఆమె ఖర్చు పెట్టింది ఏమీ కూడా లేదు. అభ్యర్థిత్వం ప్రకటించిన తర్వాత ఆమె, ఆమె కూతురు, ఇంకొక అమ్మాయి, వాళ్ళ ముగ్గురు తిరిగారు. ఫోటోగ్రాఫర్గా వాళ్ళ ఆయన ఉండి ఫోటోలు తీశారని చెప్పేసి మాకు చెప్పారు. ఆ ఫోటోలు కూడా పైకి పంపించడం జరిగింది, నాకు కూడా జిల్లా పార్టీ ఆఫీస్కి పంపించడం జరిగింది. అంటే వీటన్నింటినీ ఎంక్వైరీ చేసుకున్న తర్వాతనే పీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారు అభ్యర్థిత్వాన్ని మార్చారే కానీ అక్కడ ఎటువంటి ఆమె చెప్పినట్టు ఎవరో పది లక్షలు తీసుకున్నారు, లేకపోతే ఇంకొక లేదు ఇంకోటి తీసుకున్నారు అనేటువంటి కార్యక్రమం ఆమె చెప్పడం అనేది అవాస్తవాలు. కనుక వీటిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏదైనా ఉంటే మాట్లాడాలి, అంతేగాని అనవసరమైనటువంటి నిందలు ఆరోపణలు చేసేటువంటి పరిస్థితుల్లో మరి ఒక స్థాయి మరచి పీసీసీ అధ్యక్షురాలు గారి మీద ఆమె మీద మాట్లాడటం అనేది తప్పు అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. మరి మిగిలినటువంటి నియోజకవర్గాల విషయంలో కూడా అవి వాటి మీద కూడా మరి నడుస్తూ ఉంది చర్చ. అది కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మరి ఈరోజు సాయంత్రంలోపు ఒక నిర్ణయాన్ని కూడా ప్రకటిస్తుందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే మార్కాపురానికి సంబంధించి కూడా మరి అభ్యర్థిని మార్చారని చెప్పేసి వచ్చింది. ఖచ్చితంగా ఆ రెండో వ్యక్తికి కూడా బీఫామ్ ఇవ్వటం కూడా జరిగింది. మరి దాని మీద కూడా మండల పార్టీ అధ్యక్షులు కంప్లైంట్ చేసిన తర్వాతనే ఆ మండల పార్టీ అధ్యక్షులు కంప్లైంట్స్ ప్లస్ ఆ వాటన్నిటిని పరిగణలో తీసుకొని ఈ ఇరవై రోజుల నుంచి అభ్యర్థిని ప్రకటించిన తర్వాత రెండో తారీఖు ప్రకటిస్తే నిన్నటి వరకు కూడా మరి ఆయనకి ఎవరిని కూడా అందుబాటులోకి రాలేదు, మమ్మల్ని ఎవరిని కూడా పిలవలేదు, ఏ కార్యక్రమాలు జరగలేదని చెప్పేసి వాళ్ళు కంప్లైంట్ చేశారు. ఆ కంప్లైంట్స్ జరిగిన తర్వాతనే ఆయన మీద ఉన్నటువంటి ఇవన్నీ ఆరోపణలు నిజమేనా, ఏం చేశాడు, ఇవన్నీ కార్యక్రమాలు చూసుకున్న తర్వాతనే మార్చారని మేము అనుకుంటున్నాము. కనుక ఏదో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఏదో గుడ్డిగానో లేకపోతే ఇంకో రకంగానో కార్య ఇచ్చినటువంటి వారి పేర్లను మార్చింది అనేది అది అవాస్తవం. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ దాని మీద ఎంక్వైరీ చేసిన తర్వాతనే మిగిలినటువంటి వ్యక్తుల అభ్యర్థుల్ని మార్చడం జరిగిందని చెప్పేసి నేనైతే అనుకుంటున్నా. కనుక ఈ వాస్తవాల్ని జిల్లా కాంగ్రెస్ కమిటీ ఉంది అనేది ఓకే, కానీ కాంగ్రెస్ పార్టీ లిస్టులో అయితే కొండేపిని మార్చినట్టు ఎక్కడ కూడా రాలేదు. కనిగిరి కనిగిరి ఒంగోలు మార్చినట్టు మాకైతే లిస్ట్ వచ్చింది. ఏదైతే ఏఐసిసి నుంచి లిస్ట్ వస్తుందో దాన్ని బట్టే ఒక ఫైనల్గా ఒక డిసిషన్ తీసుకోవడం జరిగింది. మేమైనా సరే అఫీషియల్గా పలానా నియోజకవర్గాలు మార్చారని చెప్పేసి మేము చెప్పగలుగుతాం. అంతకుమించి పైనుంచి అఫీషియల్గా రానప్పుడు మేమైతే చెప్పలేని దాని గురించి. అది ఈరోజు సాయంత్రానికి ఒక క్లారిఫికేషన్ వస్తుందని చెప్పేసి. టీజేఆర్ సుధాకర్ బాబు అంటే మొన్న మా పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు జిల్లా పర్యటనలో భాగంగా సంతనూతలపాడు వచ్చినప్పుడు సంతనూతలపాడు ప్రజల అభిప్రాయం మేరకు ప్రజల నుంచి సేకరించినటువంటి సమాచారానికి అనుగుణంగా మరి గడిచినటువంటి ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఏ రకమైనటువంటి అవినీతి చేశాడు ఆ నియోజకవర్గంలో, మరి ఆ అవినీతి చేయటం వల్లనే జగన్మోహన్ రెడ్డి గారు సొంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వాళ్ళందరి కంప్లైంట్స్ మేరకు ఇతను మాకొద్దు, ఇతనితోటి మేము పనిచేయలేం, ఇతనైతే కాంగ్రెస్ పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్లు కూడా రావు ఇక్కడ అనేటువంటి వాళ్ళ నియోజకవర్గ నాయకుల అభిప్రాయాల మేరకు ఆయన్ని మార్చారని చెప్పేసి వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ నాయకులే చెప్తారు ఇప్పుడు కూడా. మరి ఆయన నిస్సిగ్గుగా, అంటే ఒక సిగ్గులేని ఆ మాట మాట్లాడాలన్నా మనకి ఇబ్బందిగా ఉంది. ఒక మహిళ అయినటువంటి నాయకురాలు మళ్ళీ ఆయన చెప్తా ఉన్నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నా గురువు అని. కనీసం ఆ మాట మాట్లాడటానికి కూడా నీకు అర్హత లేదు అని చెప్పేసి అంటున్నా. దేనికంటే రాజశేఖర రెడ్డి గారి బిడ్డ, ఈరోజు రాజశేఖర రెడ్డి గారు రాజకీయ వారసురాలు ఆమె. రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసం కాంగ్రెస్ పార్టీని ప్రజల్లో ఉంచాలి, కాంగ్రెస్ పార్టీతోటి న్యాయం జరుగుతుంది పేదలకి, బడుగులకి, బలహీన వర్గాలకి అని చెప్పేసి ఆమె తిరుగుతూ ఉంటే ఈయన చేసినటువంటి అవినీతి మీద అక్కడ మాట్లాడితే నా మీద వ్యక్తిగత ఆరోపణలు చేసిందని చెప్పేసి ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక మహిళని చూడకుండా నానా రకాలుగా ఆయన మాట్లాడినటువంటి విధానం చూస్తూ ఉంటే మరి ఆయన ఒక ఎమ్మెల్యేగా అనర్హుడు. అలాగే మరి వ్యక్తిగత విషయాలకు వస్తే మరి నీ వ్యక్తిగత భాగోతం, నీ వ్యక్తిగత జీవితం, నువ్వు కాలేజీలో ఒంగోలులో ఎంబీఏ చదువుకునేటువంటి రోజుల్లోనే నీ దరిద్రపు నీచ చరిత్ర ఎట్లాంటిదో దాన్ని కూడా ఒకసారి నీకు గుర్తు చేయదలుచుకున్నావు సుధాకర్ బాబు. అసలు నిన్ను సుధాకర్ బాబు అంటాను తప్పు, నువ్వు బకాసుర బాబువి. అంటే బకాసుర బాబు అని కూడా ఎందుకంటున్నా అంటే ఒక భూ బకాసురుడు అనొచ్చు, లేక ఒక ధన బకాసురుడు అనొచ్చు, లేదా ఇంకో బకాసురుడు. కానీ నువ్వు అసలు ఒక భూ లేదు, ధనం లేదు, మైను లేదు, శాండు లేదు, వైను లేదు, అసలు నీ నీచ నికృష్టపు చేష్టలకి అంతు లేదు కనుక ఒక బకాసురు బాబు అని మేము అంటా ఉన్నాము. నువ్వు కాలేజీ ఇక్కడ ఒంగోలులో ఎంబీఏ చదివే రోజుల్లో నువ్వు ఒక ముస్లిం అమ్మాయితోటి రాజకార్యాలు సాగించి నువ్వు పెద్ద కాకాని గుళ్ళో ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని నువ్వు మొదటి మ్యారేజ్ ముస్లిం అమ్మాయిని, నువ్వు ఆ అమ్మాయి పేరు చెప్తాను, అది కూడా చెప్తా, కానీ ఆ అమ్మాయి జీవితం ఇబ్బంది పడిద్ది అనేటువంటి ఉద్దేశంతో నీకు ఆ పేరు చెప్పట్లేదు సుధాకర్ బా బకాసుర బాబు. దేనికంటే నువ్వు ఎంబీఏ చదువు రోజుల్లోనే ఆ అమ్మాయిని, ముస్లిం అమ్మాయిని గుళ్ళో పెళ్లి చేసుకొని పెద్దకాకాని గుళ్ళో ఆ విట్నెస్లు కూడా ఉన్నారు. ఈరోజు నీకు నీ పెళ్లికి విట్నెస్లు కూడా పెట్టారు, వాళ్ళు కూడా ఉన్నారు. అదొక సంగతి. అంటే ఇది బయటి ప్రపంచానికి తెలియదని నువ్వు అనుకుంటున్నావు. ఇకపోతే రెండోది, నీ మిత్రుడు, నీ బెస్ట్ ఫ్రెండ్, నీ బెస్ట్ ఫ్రెండ్ భార్యని అన్న పొట్లవారిపాలెం ఊరు కూడా చెప్తున్నా బకాసుర బాబు, అదే టీజేఆర్ సుధాకర్ బాబు, నువ్వు చేసినటువంటి దరిద్ర పనులు చెప్తున్నా. అయినో నువ్వు చేసిన దరిద్ర పనులు, లుచ్చా పనులు, నీచమైన పనులు చెప్తున్నా. అయినో ఒక అన్న పొట్లవారిపాలెం గ్రామంలో నీ సొంత నీ బెస్ట్ ఫ్రెండ్ భార్యని సామాజిక వర్గం కూడా చెప్తే మళ్ళా అది బాగుండదు. ఆ సామాజిక వర్గం కూడా నేను చెప్పగలను, నా దగ్గర ఉంది ఏ సామాజిక వర్గం. నువ్వు ఆ అమ్మాయితోటి అక్రమ సంబంధం పెట్టుకొని ఆ అమ్మాయి జీవితాన్ని, ఆ కుటుంబాన్ని నాశనం చేసి నీ ఫ్రెండు అంటే ఆ అమ్మాయి భర్తని తాగుబోతుగా బానిసని చేసి నీ వల్ల సూసైడ్ చేసుకొని చనిపోయినటువంటి సంగతి. అంటే ఈ విషయం కూడా ఎవరికీ తెలియదని నువ్వు అనుకుంటున్నావు. ఇప్పుడు ఆ గొడవల్లో నీ భార్య ఇంటికి వెళ్ళిపోయిన సంగతి కూడా మరి అందరికీ తెలుసు. మరి నీ లుచ్చా రాజకీయాలు, నీ లుచ్చా చేష్టలు, లఫంగ్ లఫూట్ చేష్టలు మరి జనాలకి, నీ పక్కనుండే సమాజానికి తెలియవనుకుంటే నువ్వు ఒక దౌర్భాగ్యుడు అని చెప్పేసి కూడా మేము గుర్తు చేస్తున్నాం. అంటే ఇంతకు మించి నీచంగా లుచ్చాతరగా మేమైతే మాట్లాడలేము. ఇది మాట్లాడటానికే మా బాధగా ఉంది. అంటే నువ్వు ఒక మగాడివి, అంటే ఒక మగ మనిషివి, నీతో మాట్లాడటానికే మాకు బాధగా ఉంది. నువ్వు ఒక రాజశేఖర రెడ్డి గారి బిడ్డ అయినటువంటి షర్మిలారెడ్డి గారిని నువ్వు ఏం మాట్లాడావో ఒకసారి గుర్తు తెచ్చుకో.
ఇకపోతే నువ్వు అవినీతి చేయలేదా? నీకు మొగోడివైతే నేను చెప్తున్నా, నువ్వు నా వద్ద చాలా ఆధారాలు ఉన్నాయి. నువ్వు నేను కూర్చొని మాట్లాడుకున్నటువంటి విషయాలే. ఆ మధ్యలో కూడా చాలామంది ఉన్నాడు, ఇంకోటి ఎవడో కూడా అవసరంలా. నువ్వు మంగమూరు డొంకలో రెండు ఎకరాలు, ఒక ఎకరా మాది, దాంట్లో ఇంకొక ఎకరా వేరే వాళ్ళ దగ్గర బెదిరించి నువ్వు కొన్నావు. కొని నువ్వు చేసిన దౌర్భాగ్య పని ఏందనేది తెలీదా? నువ్వు ఎవరికన్నా అది నీకు తెలియదో లేకపోతే ఎవరికో తెలియదు అనుకుంటున్నావు. వేరే వాళ్ళకు ఉద్దేశం కూడా కాదు, నాది. నేను నేను చేసినటువంటి పని నీకు నాకు మధ్య జరిగినటువంటి వ్యవహారం ఇది. దాంట్లో ఇంకా నాకు డబ్బులు కూడా బాకీ ఉన్నావు. మరి ఇంకా ఇది ఇది తీసేయి. దీని తర్వాత నువ్వు అనుకుంటున్నావు ఇళ్ల పట్టాల పంపిణీకి సంబంధించి పీగుడిపాడులో కూడా అంటే చాలా ఎకరాలు నువ్వు సేకరించావు నియోజకవర్గంలో, కానీ చాలా ఎకరాలు సేకరించావు. కానీ పీగుడిపాడు గ్రామం సంగతి నేను చెప్తా ఉన్నా. పీగుడిపాడులో నువ్వు ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి పట్టాల పంపిణీ విషయంలో నువ్వు చేసినటువంటి అవినీతి, నా మిత్రుల దగ్గర పొలం తీసుకొని, నా ఫ్రెండ్స్ దగ్గర పొలం తీసుకొని నువ్వు చేసినటువంటి ఒక్కొక్క ఎకరాకి ఏడు లక్షల రూపాయలు నువ్వు తీసుకోలేదా అని చెప్పేసి నేను ఛాలెంజ్ చేస్తున్నా. అంటే నువ్వు సచ్చీలుడుగా, నీ పిల్లల మీదను నువ్వు అందరి మీద ప్రమాణం చేయగలవా ఈ విషయాల మీద తీసుకోలేదని చెప్పి? అంటే నీకు బిడ్డలు, భార్య అనే మమకారం కూడా ఉండి ఉండదు అనుకుంటున్నా. దేనికంటే నువ్వు ఒక మనిషివి కాదు, నువ్వు ఒక దున్నపోతు లేకపోతే ఇంకో జంతువు అన్నా కూడా అది కూడా సిగ్గుపడిద్ది. నువ్వు ఒక ఎమ్మెల్యేవి, కనీసం ఒక విజ్ఞతతోటి, నేను ఒక ఎమ్మెల్యేని చట్టసభ సభ్యుడు అనేటువంటి ఒక విజ్ఞతతోటి నువ్వు మాట్లాడితే బాగుంటుంది అనుకుంటున్నాను. ఇకపోతే నువ్వు బీసీ సి అనేటువంటిది మొదట నీ స్కూలు ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి సర్టిఫికెట్. నువ్వు ఎమ్మెల్యేగా పత్తిపాడు నియోజకవర్గం నుంచి పోటీ చేసినప్పుడు బై ఎలక్షన్లో దానికి జేడీ శీలం గారి తమ్ముడు ఆయన రవిగౌడ ఆ సీటుకి పోటీ పడినప్పుడు ఆయన ఆ డాక్యుమెంట్లు తీసుకొచ్చేటువంటి సందర్భంలో తూబాడు స్కూల్లో నువ్వు ఆ డాక్యుమెంట్లు కూడా తగలబెట్టిన సంగతి నీకు గుర్తులేదనుకుంటా. అంటే నువ్వు క్రిస్టియన్ మైనారిటీ దీని కింద నువ్వు ఇదైపోయి తర్వాత ఎస్సీ కింద నువ్వు సీటు తెచ్చుకొని కూడా నువ్వు ఆ డాక్యుమెంట్ తగలబెట్టి ఈ పనులు చేస్తున్నావు. అంటే నీ చరిత్ర అనేది ఎవడికి తెలియదు అనుకుంటున్నావు? నువ్వు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడతావా? నువ్వు కాంగ్రెస్ పార్టీలో యువజన కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఎన్నెన్ని లక్షలకి నువ్వు పార్టీ పదవులు అమ్ముకున్నావా? ఆ సంగతి తెలీదా? నీ మీద ఎన్ని కంప్లైంట్లు బాలేదు, నువ్వు ఎంత నువ్వు ఎంత దోచుకున్నావు అనేది ఎవరికి తెలీదా? నువ్వు రాజశేఖర రెడ్డి దగ్గరికి రా కూర్చునేటువంటి విధానం, నువ్వు ఉండేటువంటి విధానం ఒకసారి గుర్తు తెచ్చుకో. నువ్వు అవసరమైతే కాళ్ళు పట్టుకుంటావు, లేదా కాళ్ళ సందులో కూడా దూరతావు. నీ నీచ చరిత్ర, నీ నీచ బుద్ధి అట్లాంటిది. మరి అటువంటి రాజశేఖర రెడ్డి గారు నీకు రాజకీయ భిక్ష పెట్టినటువంటి రాజశేఖర రెడ్డి గారి బిడ్డ మీద నువ్వు ఈ విధంగా అబండాలు వేస్తున్నావు అంటే నువ్వు గురువుని గూ చేసేవాడివి. అర్థమైందా? నీ నీ దరిద్రపు లుచ్చా పనులతోటి, నీ దరిద్రపు మాటలతోటి నువ్వు మా నాయకురాలు షర్మిలారెడ్డి గారిని మాట్లాడటం అనేది మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు నీ నియోజకవర్గంలో నీ నియోజకవర్గంలో నువ్వు ఎన్ని వందల కోట్ల రూపాయలు అవినీతి చేశావు అనేది ప్రతి ఒక్కడు చెప్తాడు. ఏ నువ్వు గుండ్లకమ్మ ఒడ్డున ఆ రోడ్డు మీద ఎన్ని ఎకరాల ల్యాండ్ కొని నువ్వు గెస్ట్ హౌస్ కట్టుకున్నావు? ఆ ల్యాండ్లో ఉన్నటువంటి శాండ్ను మొత్తం కూడా, ఆ గుండ్లకమ్మ శాండ్ను మొత్తం కూడా ఆడ గుట్టలు గుట్టలుగా పేర్చి అమ్ముకున్నటువంటి పరిస్థితి లేదా? నువ్వు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రానైట్ క్వారీల్లో నువ్వు లారీ కింద అని చెప్పేసి నీ మనుషుల్ని పెట్టి నువ్వు తీసుకున్నటువంటి చరిత్ర లేదా నీకు? చేయలేదా ఈ లుచ్చ పనులని నువ్వు చెప్పు. లిక్కర్ షాపులు లిక్కర్ షాపుల్లో నైట్ వాచ్మెన్ల కింద ఉండటానికి మరి నీ కార్యకర్తలు నీ నాయకుల దగ్గర నుంచి నువ్వు ఎన్నెన్ని లక్షల రూపాయలు డిమాండ్ చేసిందో చేశావో మాకు తెలీదా? మాకు తెలీదా? మా నీ పక్కన ఉన్నటువంటి నాయకులే కార్యకర్తలే మాతో స్వయంగా చెప్పినటువంటి మాటలు. ఒక్కొక్క లిక్కర్ షాప్కి నువ్వు రెండు లక్షల రూపాయలు డిమాండ్ చేసి వాళ్ళ దగ్గర తీసుకోలేదా? మరి ఇంత లుచ్చా పనులకి, లఫంగు పనులకి, అవినీతికి పాల్పడినటువంటి నువ్వు మా నాయకురాల గురించి మాట్లాడేటువంటి అర్హత లేదని చెప్పేసి మేము తెలియజేస్తూ, నువ్వు ఇటువంటి లుచ్చా పనులు చేయబట్టే జగన్మోహన్ రెడ్డి గారు ఆ నియోజకవర్గ ప్రజలు కూడా చీకొట్టి నిన్ను బయటికి పంపించారు కనుక నీకు గతి లేక, గత్యంతరం లేక, వేరే పార్టీలో ఎవడు చేర్చుకోలేక నీ లుచ్చా బుద్ధికి ఎవరు కూడా ముందుకు రాలా. ఇంకొక సంగతి చెప్తా ఉన్నా, సిగ్గు కూడా అసలు సిగ్గుపడిద్ది, అసలు సిగ్గే సిగ్గుపడింది నేను దేనికంటే నువ్వు మహిళా నాయకురాలు ప్రజాప్రతినిధులు నీ నియోజకవర్గంలో ఉంటే వాళ్ళతోటి అసభ్యకరంగా ప్రవర్తిస్తే నిన్ను చెప్పులతో కొట్టి నీ కారు అద్దాలు ఇల్లు ధ్వంసం చేసినటువంటి పరిస్థితిని కూడా నువ్వు మర్చిపోయావా సుధాకర్ బాబు అని చెప్పేసి నేను గుర్తు చేస్తా ఉన్నా. నువ్వు చేసినటువంటి లుచ్చా పనికి నిన్ను భయంకరంగా కొట్టి, అంటే ఇంక తిట్టలేక నేను ఆ మాట వాడుతున్నా, కొట్టి నిన్ను చండాలంగా చేసిన తర్వాత మరి ఆ సంగతులు కూడా నువ్వు మర్చిపోయావంటే కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పినటువంటి నీ నీచ చరిత్ర, ఒక ఎమ్మెల్యేగా ఉండి ఒక చట్టసభ సభ్యుడిగా ఉండి ఇంత దగురుబాటి లుచ్చా పనులకు చేసినటువంటి నువ్వు ఒక లుచ్చగాడు అని చెప్పేసి మేము తెలియజేస్తూ, బేషరతుగా నువ్వు వాటిని వెనక్కి తీసుకో, లేకపోతే నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకున్నట్టు అయిద్దని చెప్పేసి మేము తెలియజేస్తూ, నువ్వు చేసినటువంటి తీవ్ర ఆరోపణలకి ఖండిస్తూ, మరి కాంగ్రెస్ పార్టీ తరఫున ఇంకొకసారి నువ్వు ఇటువంటి మా నాయకురాల్ని ఇంకో పరంగా మాట్లాడితే నీకు ఒళ్ళు హోనం చేసే పరిస్థితి కూడా త్వరలోనే ఉంటుందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు మన ప్రకాశం జిల్లా అధ్యక్షుల వారైన ఈదా సుధాకర్ రెడ్డి గారిని ఒంగోలు పార్లమెంటు అభ్యర్థిగా నియామకం చేయటం పట్ల షర్మిలా గారికి, అలానే మల్లికార్జున ఖర్గే గారు నామినేషన్ వేయటం కొరకు సాయిబాబా గుడి దగ్గర నుంచి మొదలుపెట్టి కలెక్టరేట్ దాకా ర్యాలీగా వెళ్ళి నామినేషన్ వేయటం జరుగుతుంది. ఈ నామినేషన్లకి కార్యక్రమానికి రాష్ట్ర ఎస్సీసెల్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎస్సీ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరూ, జిల్లాలో నుంచి అన్ని నాయకులు, మండల నాయకులు, కార్యకర్తలు అందరూ విరివిరిగా పాల్గొనాలని, కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని సుధాకర్ రెడ్డి గారు గత తొమ్మిది సంవత్సరాలుగా జిల్లా అధ్యక్షులుగా ఉండి జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో ప్రతిదీ దాని గురించి కూడా ఏ నియోజకవర్గం ఏం సమస్యలతో ఇబ్బంది పడుతుంది, ఏ నియోజకవర్గాల్లో ఏమేమి వసతులు కావాలనే దాని మీద క్షుణ్ణంగా తెలుసు కాబట్టి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ తరఫున అలుపెరగని పోరాటం చేస్తున్నారు. కాబట్టి ఇది గమనించిన అధిష్టానం అతనికి ఒంగోలు పార్లమెంటు అభ్యర్థిగా ఇవ్వటం అనేది పెద్ద విశేషమేం కాదు. ఎందుకంటే జిల్లా గురించి మొత్తం తొమ్మిది సంవత్సరాల నుంచి అనేక కార్యక్రమాల్లో పాల్గొని చాలా సమస్యల మీద ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి సాధించే విధంగా మేల్కొన్నాడు. కాబట్టి రానున్న ఎన్నికల్లో సుధాకర్ రెడ్డి గారికి అందరూ కూడా అత్య అత్యధికంగా ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
షర్మిల గురించి మాట్లాడు సుధాకర్ బాబు.
ఒక ఎస్సీ నియోజకవర్గానికి ఎస్సీ నాయకుడిగా ఎమ్మెల్యేగా సుధాకర్ బాబు సంతనూతలపాడులో ఈ వర్క్ చేయటం మీద జగన్మోహన్ రెడ్డి గారు ఇతని భాగోతం అంతా తెలిసి ఇతనికి టిక్కెట్ లేకపోగా నేనున్నాను, నేను ఈ నీ పంచనే పడుంటానని చెప్పని నిరూపించుకోవటం కోసమే షర్మిలమ్మ గారి మీద నిన్న మాట్లాడారని చెప్పని ఎస్సీ నాయకులందరూ కానీ దళిత నాయకులందరూ కానీ నిన్న చర్చించుకున్నాం. ఎందుకంటే నువ్వు మొన్నటిదాకా కాంగ్రెస్ని విమర్శించడానికి నువ్వు మొన్నటిదాకా ఎక్కడున్నావు? కాంగ్రెస్ పార్టీలోనే కదా ఉంది. కాంగ్రెస్ పార్టీలోనే ఉండి కాంగ్రెస్ పార్టీని తిట్టేదానికి వచ్చావంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి. కన్న తల్లి పాలు దాగి రొమ్ము గుద్దిన సందంగా నువ్వు కాంగ్రెస్ పార్టీని తిట్టడమే కాకుండా లెగిస్తే మా గురువుగారు నాకు రాజకీయ భిక్ష పెట్టాడు, దేవుడు రాముడు అని చెప్పని పెరిగే నువ్వు ఆయన కూతుర్ని విచక్షణారహితంగా ఎలా అంటే అలా కూసి, ఇప్పుడు మా జిల్లా అధ్యక్షులు వారు అన్నట్టు నీ భాగవతం మొత్తం ఒక చాప్టర్ ఆయన చెప్పింది. ఆయన దగ్గర చాలా చాప్టర్లు ఉన్నాయి. ఆ చాప్టర్లన్నీ కనుక బయటకు వస్తే రోడ్డు మీద నిన్ను కుక్కను కొట్టినట్టు కొడతారని చెప్పి ఆయన అన్నాడు. అంతకంటే ఘోరంగానే జరిగింది. ఎస్సీల పరువుని, ఎస్సీ నాయకుల యొక్క ఇంత దౌర్భాగ్యమైన ఎస్సీ నాయకుని ఎవడూ చూడలేదురా అనే విధంగా నువ్వు ప్రవర్తించడం అనేది చాలా హేనీయమైన చర్య. ఇప్పటికైనా సరే బుద్ధి తెచ్చుకొని బేషరతుగా ఆమె క్షమాపణ చెప్పాలని ఎస్సీ డిపార్ట్మెంట్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో టెన్ పర్సెంట్ అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.